ప్రస్తుతం మనం రంగారెడ్డి డిస్టిక్ కడ్తాల్ మండలం. ఈ కడ్తాల్ మండలం అంటే రాష్ట్ర స్థాయిలోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా చాలా పెద్ద గ్రామ పంచాయతీగా పేర్కొంది. ఈ గ్రామ పంచాయతీలో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా చాలా రసవత్తరంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే చాలా జనాభా గల మండల్గా గ్రామ పంచాయతీగా పేరు పొందింది. నేషనల్ స్థాయిలో కూడా పేరు పొందిందంటే ఇక్కడ ఎలక్షన్స్ అంటే ఎలా ఉంటుందో మనము అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అలాంటి గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మన బావండ్ల ఆనంద్ గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు రాజకీయంలోకి రావడానికి గల కారణాలు?
రాజకీయాలు అంటే చిన్నప్పటి నుంచి అతి పేద నిరుపేద కుటుంబంలో పుట్టడం జరిగింది. అక్కడి నుంచే పూర్తిగా ప్రభుత్వ పాఠశాల చదువుతూ ఉండడం ద్వారా ఆ క్రమంలోనే మాకు రాజకీయాల మీద ఆసక్తి పెరగడం, దాని ద్వారానే రాను రాను అదే క్రమాన రాజకీయాలకు ఎంట్రీ చేయడం జరిగింది, ఎంట్రీ అవ్వడం జరిగింది.
ఓకే, మీ education qualification sir?
Degree BCom అండి.
ఓకే, మీరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశారని విన్నాం.
అవును.
ఇప్పుడు మరి మీరు ఏ ఎజెండాతో ప్రజల ముందుకు వెళ్తున్నారు?
గతంలో ఈ కడ్తాల్లో రెండు వేల పంతొమ్మిదికి సర్పంచ్గా ఉన్నప్పుడు మా పార్టీ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి సర్పంచ్గా ఉన్నారు. ఈ గ్రామాన్ని పూర్తిగా భారతదేశంలోనే జాతీయ పరంగా మోడల్ విలేజ్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇలాంటి గ్రామంలో మళ్ళీ నేను సర్పంచ్గా గెలుపొంది అంతే స్థాయిలో దీనికి గుర్తింపు తీసుకొచ్చి అన్ని విధాల మౌలిక వసతులు గ్రామంలో కల్పించి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు సర్పంచ్గా పోటీ బీఆర్ఎస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మా గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్లో నేను పోటీ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, ఇంత పెద్ద గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ అని విన్నాం. ఇక్కడ చాలా ఓటర్ల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది.
అవును.
అంటే ఈ గ్రామ పంచాయతీలో ఎలక్షన్స్ అంటేనే మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక హాట్ టాపిక్గా కూడా మనం చెప్పుకోవచ్చు.
అవును అవును.
ఇక్కడ అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి మామూలుగా ఈ గ్రామ పంచాయతీలో?
గ్రామ పంచాయతీలో ప్రస్తుతం మాకు ఈ మండల హెడ్ క్వార్టర్ అండి. ఈ గ్రామ పంచాయతీ అతిపెద్ద మా కడత నూతనంగా ఏర్పడిన కడ్తాల్ మండలం హెడ్ క్వార్టర్. ఈ మండల హెడ్ క్వార్టర్లో మౌలికంగా కావాల్సిన సదుపాయాల్లో ప్రభుత్వ ఆసుపత్రి అందుబాటులో లేకపోవడం ఒకటి ప్రధానంగా. మరొకటి ఇక్కడ అంబులెన్స్ కూడా వన్ జీరో ఎయిట్ సదుపాయం కూడా లేదు. దాంతోపాటు విద్యార్థులకు ప్రభుత్వ జూనియర్ కళాశాల కూడా లేదు. దాంతోపాటు బస్ స్టాండ్ లేదు కడ్తాలకి. దాంతోపాటు ఇక్కడ ఏదైతే రోడ్డుపై చిరు వ్యాపారస్తులకు ఉందో మార్కెట్ మార్కెట్ యార్డ్ లేదు. అలాగే ఈ గ్రామంలో క్రీడాస్థలం లేదు. ఇవన్నిటితో పాటు గ్రామంలోని పారిశుభ్రంగా ఉంచాలి. గతంలో మేము ఐదేళ్ళు ఎలా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో పారిశుద్ధంగా ఉంచినామో భవిష్యత్తులో కూడా అంతే పారిశుద్ధ్యంతో ఆదర్శ గ్రామంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు నా యొక్క ఎజెండాలో అవన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఏదైతే వన్ జీరో ఎయిట్ లేదో, ఏదైతే అంబులెన్స్ సర్వీస్ ఈరోజు మా కడ్తాల గ్రామంలో, కడ్తాల మండలంలో లేదో, నేను కనుక ఈ సర్పంచ్ ఎలక్షన్లో గెలిస్తే గెలిచిన మరుక్షణమే అతి తొందరలోనే ఈ గ్రామానికి అంబులెన్స్ నా సొంత నిధుల ద్వారా అంబులెన్స్ను అందుబాటులో సమకూరుస్తానని మన మా telangana tv ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మేము కూడా ఇంకొకటి తెలుసుకున్నాం. మేము మీ గ్రామంలో ఎంటర్ అయినప్పుడే మేము కొంచెం సర్వే లాగా చేసి మేము ప్రజల నుంచి కొన్ని వాళ్ళ మనోభావాలను అయితే తెలుసుకోవడం జరిగింది. అందులో ఒకటి బాగా మీ గురించి చెప్పడం ఏంటంటే మేము విన్నాము, ఆ సార్ బావండ్ల ఆనంద్ గారు అంటే ప్రజల మనిషి, ప్రజల యొక్క అవసరాలను ఎప్పుడు ఎనీ టైం అందుబాటులో ఉండి ప్రజల అవసరాలను తీర్చే మనిషి అని చెప్పేసి చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా అందరూ నా వాళ్ళని చెప్పేసి దగ్గరికి చేర్చుకొని తన వంతు సహాయం చేస్తారని చెప్పేసి అంటున్నారు. ప్రజల నుంచి మీరు ఇంత మంచి స్పందన ఎలా పొందారు సార్?
బేసిక్గా నేను వ్యాపారం చేస్తూ నా జీవనం జరుగుతుంటుంది. ఈ వ్యాపారంలో భగవంతుడు ఏ విధంగా అయితే నాకు సమకూర్చిండో, సమకూర్చిన దాంట్లో ఎంతో కొంత సర్వీస్ చేయాలనే విధానం నా యొక్క సొంత సంకల్పం. ఎప్పుడైతే నేను సర్వీస్ చేస్తున్నా భగవంతుడు నాకు ఇంకా ఇస్తాడనేది నా సొంత ఉద్దేశం. అదే దృక్పథంతో ఈరోజు గత పది సంవత్సరాలుగా కడ్తాల గ్రామంలో మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ వైఎస్ఎంపీగా ఉండి అనేక సేవలు చేయడం జరిగింది. ఎవరైనా చనిపోతే నా వంతుగా సహాయం చేయడం కానీ, లేకపోతే ఎవరైనా పేద ఇంట్లో పేద ఇంట్లో ఆడపిల్ల వివాహం జరిగితే నా వంతుగా సహాయం చేయడం కానీ, ఎవరికైనా అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు అంటే నా వంతుగా సహాయం చేయడం కానీ, కరోనా కాలంలో కూడా ఎవరైతే ఈ ప్రాంతంలో ఇదే కడతాలలో ఎంపీటీసీగా గెలుపొందిన కాబట్టి నన్ను ప్రజలు ఎన్నుకున్నారని నా ప్రజలు ఇబ్బందులు ఉండొద్దనే ఉద్దేశంతో ఆ కరోనా కాలంలో కూడా ప్రతి ఇంటింటికి నా వంతు సహాయం నేను చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ప్రజలకు సర్వీస్ చేయాలి, ప్రజలకు నా వంతు ఏదో ఒకటి సేవ చేయాలనే ఉద్దేశంతో నా యొక్క మా దృక్పథం ఉంటుంది అనేది నా ఉద్దేశం అండి.
సార్, మేము ఇంకొకటి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాము. అంటే కడ్తాల్ గ్రామ పంచాయతీ అంటేనే రాష్ట్ర స్థాయిలోనే చాలా, ఇప్పుడు చెప్పుకున్నాం మనం ఇంతకుముందు కూడా, చాలా పెద్ద గ్రామ పంచాయతీ అని, అందులో చాలా రసవత్తరంగా ఎన్నికలు జరిగే ఏదైనా గ్రామ పంచాయతీ ఉంది అంటే రాష్ట్రంలో మన కడ్తాల్ అంటారు.
అవును,
మరి ఇంత తగ్గ ఫోర్ కాంపిటీషన్ లో ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో మరి మీరు పోటీ చేస్తున్నారని చెప్పేసి అంటే ఎలా సార్ మీకు మీకు బలపరచడానికి మీకు సపోర్ట్ ఎక్కడి నుంచి ఉంది? అంటే ఎవరు మీకు ఇంత సపోర్ట్ చేసి మిమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా మీకు బలపరిచారు?
మా బీఆర్ఎస్ పార్టీలోనే ఒక గౌరవనీయులు మా మాజీ శాసనసభ్యులు జయపాల్ యాదవ్ గారు, వారితో పాటు మాజీ జడ్పీటీసీ దశరథ్ నాయక్ గారు, వారితో పాటు ఇదే కడ్తాల గ్రామంలో సర్పంచ్గా గత ఐదు సంవత్సరాలుగా సేవలు అందించి దేశ స్థాయిలో మోడల్ విలేజ్గా తీర్చిదిద్దిన గ్రామ సర్పంచ్ అయినటువంటి లక్ష్మీ నరసింహారెడ్డి గారు, గ్రామ సర్పంచ్దే కాకుండా తెలంగాణ రాష్ట్ర సర్పంచుల అధ్యక్షులుగా కూడా వారు పనిచేశారు. వారితో పాటు ఇదే గ్రామ సర్పంచానికి ఉప ఉప సర్పంచ్గా పనిచేసినటువంటి కడారి రామకృష్ణ గారు, సింగిల్ విండో చైర్మన్ అయినటువంటి గంప వెంకటేష్ గారు, వీరంతా మా యొక్క బీఆర్ఎస్ పార్టీ గతంలో వాళ్ళ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళెంతో శ్రమించి ఈ యొక్క కడ్తాల గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. వాళ్ళ యొక్క సొంత పనులు మానుకొని కూడా గ్రామానికి సమయం కేటాయించడం జరిగింది. వారితో పాటు నేను కూడా ఎంపీటీసీగా ఉండి, వైస్ ఎంపీగా ఉండి అనేక అభివృద్ధి పనుల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఎక్కడ కూడా మా పంతం ఎప్పుడు కూడా అభివృద్ధి వైపే మా యొక్క దారి ఉండేది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఆనంద్ కూడా ఇలాగే అభివృద్ధిలో పాలు పంచుకుంటుండు, రేపు ఇదే ఇంత పెద్ద గ్రామానికి ఎస్సీ రిజర్వేషన్లో ఆనంద్ అయితేనే కరెక్ట్ అని చెప్పి మా యొక్క పార్టీ పెద్దలందరూ నిర్ణయం తీసుకొని నన్ను పార్టీ తరఫున బలపరిచి ఈ ఎస్సీ రిజర్వేషన్లో సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
ఓకే సార్, మీరు గెలుపొందిన తర్వాత ప్రజలకి ఇంకా ఏ సదుపాయాలు, ఏ సహాయ సహకారాలు అందించాలనుకుంటున్నారు?
ఈ కడ్తాల గ్రామంలో ముఖ్యంగా పారిశుద్ధంగా గ్రామాన్ని ఉంచాలనే ఉద్దేశం నాకుంది. ఎందుకంటే ఎలక్షన్ జరగక టూ దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తుంది. అప్పుడు గతంలో ఐదేళ్ళు సర్పంచ్ పరిపాలన ఎట్లుంది, రెండు సంవత్సరాలు ఎలా ఉంది అనేది కడ్తాల ప్రజలు అందరికీ తెలుసు. పారిశుభ్రం లోపించింది. గతంలో ట్రాక్టర్ ప్రతిసారి ప్రతిరోజు ఇంటింటికి వచ్చి చెత్త తీసుకెళ్ళడం జరిగేది. ఇప్పుడు కొంచెం అందులో పొరపాటు అనేది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. గ్రామంలో పారిశుద్ధ్యం అనేది కొంచెం లోపించింది. దాంతోపాటు పారిశుద్ధ్యంతో పాటు మంచినీటి వసతులు, మురుగునీటి కాలువల గురించి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ గ్రామంలో వాటర్ సదుపాయాలు ఎక్కడ ఉన్నా ప్రాబ్లం లేకుండా చూడాలనే ఉద్దేశంతో నేను ఈ సర్పంచ్ బరిలో ఉన్నానండి.
ఓకే, ఇప్పటి వరకు మీ గ్రామానికి అన్ని నిధులు నియామకాలు సక్రమంగా అన్ని ప్ర ప్రభుత్వ హయాంలో అందాయా సార్? అంటే ఈ రెండు సంవత్సరాల్లో కూడా మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే నిధులు నియామకాలు సర్పంచ్ పదవి లేకపోయినా ప్రజాపాలనలో సక్రమంగా మీ గ్రామానికి అయితే చేరుకున్నాయా లేదా?
ఈ గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఆ రెండు సంవత్సరాల నుంచి అయితే కొంచెం నిధులు నియామకాలు అనే విషయంలో మాత్రం వెనుకబాటు జరిగిందనమాట. అది వాస్తవం. ఏదైతే వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏదైతే పెట్టిన పథకాలు ఉన్నాయో, ఏ పథకాలను చూపించి వాళ్ళు ఈరోజు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారో ఆ పథకాలు అనేది ప్రజలకు అందలేదనేది అందరికీ తెలిసిన నిత్యం నిత్య సత్యం అది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే హామీలు ప్రధానంగా ఇచ్చిన ఆరు హామీలలో కేవలం వాళ్ళు బస్ మహిళలకు ఉచిత బస్సు తప్ప మహిళలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందలు కానీ, మా గృహ గృహలక్ష్మి స్కీమ్ అనే కింద రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. దాంతోపాటు ఫ్రీ ఐదు వందలకి సిలిండర్ ఇస్తారన్నారు, అది ఇవ్వలేదు. దాంతోపాటు ఇంకా మన యొక్క రైతు రైతు బంధును ఈరోజు రైతు భరోసాగా చేసి దాన్ని పెంచిస్తామన్నారు, దాన్ని కూడా ఏ రోజు కూడా పూర్తిగా అందరు రైతులకు రావడం లేదు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా జరగలేదు. ఇవన్నిటిలో లోపం ఉంది. ఈ లోపం అంతా స వాళ్ళని ప్రశ్నించుకో ఒక గొంతుక కావాలి, కడతాల నుంచే నా నుంచే మొదలవ్వాలి అనేది ఒక సర్పంచ్గా నేను ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించి గ్రామానికి ఏవైతే అందుతలేవో నా గొంతుకను వినిపించాలనేది నా ఉద్దేశం అండి.
ఓకే, చూశారు కదా, బావండ్ల ఆనంద్ గారు వారి గ్రామ ప్రజలని వారి కుటుంబంగా భావించి వారి గ్రామాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని పరితపిస్తున్నారు. ఇక గ్రామ ప్రజలందరూ కలిసి బావండ్ల ఆనంద్ గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలని మా మా telangana tv తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు. నా కడ్తాల గ్రామంలోని బంధుమిత్రులకు, కడ్తాల గ్రామంలోని ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇప్పుడు జరుగుతున్న సర్పంచ్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున బరిలో నిలిచిన బావండ్లపల్లి ఆనంద్ అనే నేను గత ఐదు సంవత్సరాలుగా వైస్ ఎంపీపీగా కడ్తాల మండలంలో ఏ విధంగా అయితే నిస్వార్థంగా కడ్తాల మండలానికి సేవ చేశానో, అలాగే నన్ను గనుక ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపిస్తే భవిష్యత్తులో కూడా ఈ కడ్తాల గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నింటినీ కల్పిస్తూ నిరంతరం ఈ గ్రామాభివృద్ధిపై పరితపిస్తూ ఉంటానని కోరుకుంటున్నాను. ఈ ఈ విధంగా కనుక నన్ను ఉంగరం గుర్తుకై ఓటేసి గెలిపిస్తే ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఓటేయవలసిందిగా, ఉంగరం గుర్తుకు ఓటేయవలసిందిగా కోరుకుంటున్నాను.